పరకాల నియోజకవర్గ అభివృద్ధికి మీరు ఎలాంటి ప్రణాళికలు చేస్తున్నారు సార్?
చాలా మంచి క్వశ్చన్ వేసావమ్మా. పరకాల దురదృష్టం ఏంటో కానీ అదేమైంది అని అంటే యాక్చువల్గా బిఫోర్ ఇండిపెండెన్స్ అది ఒక పెద్ద తహసీల్. రెండోది, ఆ రోజు నిజాం ప్రభుత్వం నుండి ఈ తెలంగాణ ప్రాంతం విముక్తి గురించి రజాకార్లతోటి పోరాటం చేసి తెలంగాణను విముక్తి కల్పించింది లో భాగస్వామ్యం అయింది పరకాల గడ్డ. చాలా చరిత్ర ఉంది దానికి. అంటే చాలామంది ప్రాణాలు కోల్పోయినారు. అందుగురించి అక్కడ అమరధామం కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంతమంది బలైనలో. దాని ప్రాధాన్యతను ఇంకా పెంపొందించవలసిన అవసరం ఉంది. దురదృష్టం ఏంటి అని అంటే అప్పుడు చందులాల్ గారు ములుగు శాసనసభ్యులుగా ఉండి ఆయన మంత్రిగా అయినప్పుడు పరకాలలో ఉన్న రెవెన్యూ డివిజన్ నాకు తెలిసి అప్పుడు జనగామ, మైబాదు, హనుమకొండ ఇవే ఉన్నది పరకాల ఒక రెవెన్యూ డివిజన్. దాన్ని వాళ్ళు ఏం చేసిండ్రు, ములుకు షిఫ్ట్ చేసుకోవటం వలన అక్కడ స్టార్ట్ అయింది దాని యొక్క దురదృష్టం అనేది. దాంతో ఏమైపోయింది, మొత్తం ఏ డివిజనల్ హెడ్ క్వార్టర్స్ కానీ ఏవి రాకపోవటం వలన అగ్రికల్చర్గా ఫెర్టైల్ ల్యాండ్స్ ఉన్నది బాగుంది, no doubt. But where town పరంగా చూసినా కూడా అక్కడున్న పబ్లిక్ పరంగా చూసినా కూడా సౌకర్యాలు లేకుండా పోయింది. అదొక పెద్ద దెబ్బ పడ్డది. రెండోది వచ్చి మొన్న రీఆర్గనైజేషన్ డి డిస్ట్రిక్ట్స్ రీఆర్గనైజేషన్ చేసినప్పుడు ఒక అవకాశం ఉండే, పరకాలను జిల్లా చేసి ఉంటే చాలా బాగుండేది. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం భూపాలపల్లి జిల్లా చేశారు, రైట్. మనమే భూపాలపల్లి జిల్లా ఎందుకు చేసామని అడుగుతున్నాం. కానీ ఒకసారి మనం చూస్తే ఇవాళ మందమరి కానీ, బెల్లంపల్లి కానీ, ఆరు రామకృష్ణాపురం కానీ ఇవన్నీ మైనింగ్స్ ఏంది అని అంటే సర్టెన్ ఇయర్స్ వరకే అక్కడ ప్రొడక్షన్ ఉంటుంది. ప్రొడక్షన్ అయిపోయిన తర్వాత మైనింగ్కి సంబంధించిన, సింగరేణికి సంబంధించిన మొత్తం ఎస్టాబ్లిష్మెంట్ షిఫ్ట్ అవుతుంటుంది. షిఫ్ట్ అయినప్పుడు ఏమవుతుంది, బేరెడ్ అయిపోతుంది, అంటే ఏమీ ఆడ ఉండదు. కానీ అదే పరకాల అయి ఉంటే ఏంది అంటే బై నేచర్గా కూడా దానికి ఉన్న ఫెసిలిటీస్ దానికి ఉన్నాయి. ఆరు నైసర్గికంగా కూడా కూడా ఈవెన్ ఆ చుట్టుపక్కల వాటికి కూడా ఒక కన్వీనియంట్గా ఉండేది. కానీ ఆ టైంలో ఏం చేసిండు ధర్మారెడ్డి గారు, ఆ రోజు విహారయాత్రకు పోయిండు. ఇది జగమెరిగిన సత్యన, పరకాలలో ఎవరిని అడిగినా చెప్తారు, విహారయాత్రకు పోయిండు. ఆ రోజు గిట్లా ఆయన గిట్లా కరెక్ట్గా పట్టుదలతోటి ఉండి చేసిండు ఉంటే, డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ వచ్చి ఉంటే కొంత డెవలప్మెంట్ అనేది చాలా స్పష్టంగా కనబడేది. దాంతో ఏమైపోయింది అంటే చెప్పుకోదడ్డ ఆర్గనైజేషన్ పరమైన, ప్రభుత్వపరమైన కార్యాలకు కానీ దేనికి కానీ అది లేకుండా పోయింది. మొన్న మొన్న రెవెన్యూ డివిజన్ వచ్చినా ఇప్పుడు దానివల్ల పెద్ద ఫలితం లేదు. ఎందుకంటే జిల్లాలు పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలు అయిపోయినాయి అని అన్నప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్స్ అంటే రెవెన్యూ డివిజన్స్ యొక్క పాత్ర తగ్గిపోయింది.
కలెక్టరేట్ యొక్క పాత్ర పెరిగిపోయింది. దాంతో ఏమవుతుంది అంటే రెవెన్యూ డివిజన్ ఉన్నా అది కూడా లిమిటెడ్ అయిపోయింది. అంతకుముందు రెవెన్యూ డివిజన్ ఉన్నా అంటే ఇప్పుడున్న రెండు కా జిల్లాలను కలుపుకొని రెవెన్యూ డివిజన్ ఉండే, కానీ ఇవాళ మొత్తం ఎన్ని రెవెన్యూ డివిజన్ అయినా మనం చూస్తున్నాం కనుక దాంతో ఏమైపోయిందంటే కొంచెం దాని ప్రాధాన్యత బాగా తగ్గిపోయింది. దాంతో రోజు నాకు ఒక ఆలోచన ఉన్నది, ఒక బాధ కూడా ఉన్నది. ఎట్లా దీన్ని how to ఏ విధంగా దీనికి ఒక అంటే ఇతర నియోజకవర్గాలతోటి కానీ ఏ విధంగా దీన్ని కాంపిటేట్ చేయాలి, దీన్ని ఏ విధంగా పైకి తీసుకోవాలని చూస్తున్నాం. ఉన్న అవకాశాలలో చూస్తే ఏంటంటే ఒకటి ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ను ఒకటి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. రెండోది అగ్రికల్చర్ బేసిస్ సంబంధించి ఆర్గనైజేషన్స్, ఇప్పుడు మార్కెట్ను డెవలప్ చేయడం, అంటే ఆ మార్కెట్ను national level international level link చేయడము. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మీ ద్వారా నేను కృతజ్ఞతలు చేసుకుంటున్నాను. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్స్ సంబంధించి కూడా ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ కావాలి అంటే ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ కూడా నేను చూపించడం జరిగింది. తొందరలోనే దానికి అనుమతి ఇవ్వబోతున్నారు. అట్లా పబ్లిక్ యొక్క మూమెంట్ను పెంచే దిశలో కృషి చేస్తున్నాం. ఎప్పుడైతే మూమెంట్ పెరుగుతుందో అక్కడ ఉన్న వ్యాపారాలు కూడా పర్చేజింగ్ జరుగుతుంటుంది. ఎప్పుడైతే పర్చేజింగ్ పెరుగుతుంటే తనకి ఆ కళ వస్తుంది. అందుగురించే నేను ఫస్ట్ ఎమ్మెల్యేకు నిలబడ్డప్పుడు ఒక విలేకరు వచ్చాడు మీలాగా ఇట్నే వచ్చి ఒక మాట అన్నాడు, సార్ పరకాలలో ఎనిమిది అయితే బస్సులు నడవాయి, ఏడు ఏడున్నర దాటింది అంటే బార్ షాపుల ముందు మంది కనబడతారు కానీ ఎక్కడ మంది కనబడరు. అంటే ఒక మాటలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే మూమెంట్ లేకుండా పోయింది అక్కడ వ్యాపారం కూడా. ఇప్పుడు ఏమైపోయింది, ఆర్టీసీ బస్సులు తగ్గిపోయినాయి, ఏటు నగరం పోయింది. సరే, ఇప్పుడు మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, బస్సు సౌకర్యం కల్పించిన కనుక ఇప్పుడు బస్సుల సంఖ్య పెంచుతున్నాం. మొన్న ఒక ఇరవై రెండు బస్సులు ఇరవై బస్సులు వచ్చినాయి. ఇంకొక పదిహేడు బస్సులకు నేను పొన్నం ప్రభాకర్ గారిని రిక్వెస్ట్ చేశాను. అవి కూడా కొత్త బస్సులు రాగానే ఇంకొక పదిహేడు బస్సులు రాబోతున్నాయి. అందుగురించి చూస్తున్నా ఏమేమి చేయాలనేది. అందుగురించి ఇంకోటి కూడా ఏంటంటే యూత్కు ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ యొక్క అవకాశం కూడా పెంపొందించాలి, అంటే కుటీర పరిశ్రమలు స్థాపించాలి అని చూస్తున్నాను. అందుగురించి ల్యాండ్ సెర్చ్ చేస్తున్నాను నేను. ఎందుకంటే ప్రైవేట్ ల్యాండ్ కొనాలి అంటే ఇవాళ రేపు గవర్నమెంట్ మనం పట్టా ల్యాండ్స్ కొనాలంటే సాధ్యమయ్యే పరిస్థితి లేదు. అందుగురించి గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో తీస్తున్నాం. దాని ద్వారా ఏంటి అంటే కుటీర పరిశ్రమలను, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ను ప్రమోట్ చేయాలి అనేది. అంటే ఎప్పుడైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ప్రమోట్ అయినప్పుడు ఏంటంటే పర్చేజింగ్ కెపాసిటీ పెరుగుతుంది. పర్చేజింగ్ కెపాసిటీ పెరిగిందంటే పబ్లిక్ మూవ్మెంట్ పెరుగుతుంటుంది. అందుగురించి ఇవన్నీ ఆలోచన చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో మనం ఏంటంటే ఎన్నో ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు మూడు రివ్యూస్ చాలా పెట్టాం. కానీ మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల యొక్క షెడ్యూల్ రావడము, మూడు నెలల టైం పోవడంతో కొంచెము వెనుకబడిపోయాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను. తొందరలోనే ఒక టోటల్గా ఒక ప్రోగ్రామ్, ఒక బ్లూ ప్రింట్ డెవలప్ చేసుకుంటున్నా. ఆ బ్లూ ప్రింట్ ద్వారా ఏమేమి రావాలి, ఎట్లా వస్తే ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళ యొక్క ఎకనామికల్ స్టేటస్ను పెంచగలుగుతాము, పర్చేసింగ్ కెపాసిటీ పెంచగలుగుతాము. ఎప్పుడైతే పర్చేసింగ్ కెపాసిటీ పెరిగినప్పుడు పరకాల యొక్క ఉన్న వ్యాపార కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది అని ఒక ఆలోచనతో ముందుకు పోతున్నా. చేయాలి, తప్పదు. నాకు అన్నిటికన్నా సంతోషం ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు సమస్యలు పరిష్కరించడానికి మేము చెప్పుకోవడానికి కూడా మాకు అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఇతర మా మంత్రివర్గ సహచరుల యొక్క గౌరవ మంత్రుల యొక్క సహకారంతో వారి ప్రతి ఒక్కరి సహకారం, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సహకారం తీసుకొని పరకాలకు ఒక గుర్తింపు వచ్చే విధంగా మాత్రం తప్పకుండా కృషి చేయాలనే ఆలోచనలో ఉన్న చేస్తాననే నమ్మకం కూడా నాకు నాకు ఉంది. ప్రజలు కూడా నన్ను విశ్వసిస్తున్నారు.
మాజీMLA ధర్మారెడ్డి నియోజకవర్గంలో అవినీతి అక్రమాలను చేపట్టారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
ఇప్పుడు వంద వంద శాతం నిజం కనుకనే ప్రజలు గెలవదు అనుకున్నా. ఎందుకంటే మొత్తము వరంగల్, పూర్వ వరంగల్ జిల్లాలో ఉన్న పన్నెండు నియోజకవర్గాలలో ఫస్ట్ బీఆర్ఎస్ గెలిచేది పరకాల నియోజకవర్గం అనేది ఒక వాయిస్ రాజకీయ పండితులు కానీ లేదా జిల్లాలో ఉన్న సీనియర్ పొలిటీషియన్స్ కానీ ఊహించారు. కానీ ప్రజలలో అది రిజిస్టర్ అయిపోయింది ఆయన అవినీతి ఏంటిది అనేది. ఒకటి ఒక విషయం అమ్మా, నేను రైల్వే కాంట్రాక్టర్ను. నేను ఇప్పటికీ కూడా కాంట్రాక్ట్ పనులు నాకు చేసుకోవాలి, లేకుంటే నాకు నాకు గడవదు. నా నా డే టు డే ఎక్స్పెండిచర్ కావాలన్నా నేను ఏదో ఒక పని చేసుకోవాలి. పని చేసుకోవాలంటే నా ప్రొఫెషన్ ఏంటి, నేను రైల్వే కాంట్రాక్టర్ను కాంట్రాక్టర్ను. బట్ ఇక్కడ జరిగింది ఏంటి అని అంటే, మీరు ఇక్కడ ఆయన కూడా అంతకుముందు కాంట్రాక్టరే, నేను కాదనడం లే. కానీ ఇవాళ పరకాల నియోజకవర్గంలో జరిగిన ప్రతి ఒక్క పని ఎయిటీ పర్సెంట్ ఆఫ్ వర్క్స్ కూడా చల్లా కన్స్ట్రక్షన్స్, చల్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు చేసిండ్రు అని అన్నప్పుడు ఒక విషయం సింపుల్గా ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. నీ సొంత కంపెనీలో నువ్వు కాన్స్టిట్యూన్సీలో పనిచేసినప్పుడు ఏ అధికారి అయినా ఏ క్వాలిటీ కంట్రోల్ అయినా కూడా పరిశీలన చేస్తాడా? ఏ అధికారి అయినా కూడా అతన్ని అడ్డుకోగలుగుతాడా ఎమ్మెల్యేను? సో అది రెండోది. ఇవాళ వేల కోట్లకు ఎదిగిపోయిండు అని అంటే సరే ఎక్కడో పని చేసుకున్నాడు గవర్నమెంట్ తోటి, ఒకటి ముఖ్యమంత్రి గారు చెప్పో గవర్నమెంట్కి చెప్పో ఎక్కడో దగ్గర పని చేసుకున్నాడు అంటే కూడా అది నేను రైట్ అని అనను. కానీ అది కొంత మటుకు ఓకే, ఎందుకంటే ఆయన కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్నాడు, స్టేట్ గవర్నమెంట్లో చేస్తున్నాడు కనుక తప్పులేదు. కానీ వేర్ కాన్స్టిట్యున్సీలో చేసినావు అని అంటే అసలు నిన్న అధికారులు ఏ విధంగా ప్రశ్నించగలుగుతారు? అందులోంచి ఇది లైవ్ ఎగ్జాంపుల్స్, దీనికి ఏదో అయిందట, జరిగిందట, పోయిందట అనేది కాదు. ఇప్పటికి కూడా లైవ్ ఎగ్జాంపుల్స్ నడుస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ వాళ్ళ కన్స్ట్రక్షన్ కంపెనీస్ వర్క్స్ ఉన్నాయనే ఉన్నాయి. అందునుంచి అవినీతి ద్వారానే వందల కోట్లు సంపాదించడం జరిగిందనేది జగమెరిగిన సత్యం.
టెక్స్టైల్ పార్క్ పరిస్థితి ఏంటి సార్?
టెక్స్టైల్ పార్క్ కూడా మీరు చూస్తే ఏంది అని అంటే ఒక మంచి ప్రాజెక్ట్, నో డౌట్. అది సెంట్రల్ గవర్నమెంటు ఒక పాలసీ కింద డిసిషన్ తీసుకున్నప్పుడు ఆ రోజు ప్రభుత్వం తీసుకొచ్చారు తీసుకొచ్చారు కానీ ఇక్కడ జరిగింది ఏంటి అంటే దాంట్లో కూడా అవినీతి. అవి కంపెనీ వాళ్ళు కూడా కొంచెం ధైర్యంగా ముందుకొచ్చి ఇప్పుడు యాక్చువల్గా ఆల్మోస్ట్ ఆల్ పంతొమ్మిదో ఇరవయో ఎంఓలు చేసుకున్నారు. కానీ వచ్చినాయి ఆరు కంపెనీలే. ఆరు కంపెనీలు అంటే ఆరు ఆర్గనైజేషన్స్, అంటే ఇంటర్నల్ వాళ్ళకున్న బాపతి కలుపుకుంటే. దానికి కూడా కారణం ఏంటంటే దాంట్లో గ్రావెల్ పోసినా ధర్మారెడ్డి, దానికి కాంపౌండ్ వాల్స్ కట్టినా రోడ్లు వేసినా ధర్మారెడ్డి, దాంట్లో ఏ పని చేసినా ధర్మారెడ్డి, అంటే చల్లా కన్స్ట్రక్షన్సే. దాంతో వాళ్ళకు పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ బాగా అయిపోయింది అని ఒక ఫీలింగ్ తోటి కొంచెము వెనుకబడ్డాను అని చెప్పి చెప్పక తప్పదు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చినాము, మీరు ఏదైతే ఎంయూలు ఉన్నదో మ్యూచువల్ అండర్స్టాండింగ్ అగ్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం మీరు పని చేసుకోండి. అంటే ఎందుకు అంటే మాకు దీంట్లో ఒకటి ఉన్నది, ఒక ఇండస్ట్రీ వచ్చినా ఏదొచ్చినా ఏంటంటే లోకల్ వాళ్ళకు ప్రియారిటీ అనేది అవసరం. సో ఆ ఎంయూలో ఏంటి అని అంటే కొందరికి seventy five percent local recruitment, కొన్ని ఎయిటీ పర్సెంట్ రిక్రూట్మెంటు, కొన్ని సెవెంటీ పర్సెంట్ రిక్రూట్మెంట్ ఉన్నాయి. అక్కడ మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, లోకల్ రిక్రూట్మెంట్ జరగాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు రావాలి, ఉద్యోగాలు రావాలి అని చెప్పి మాట్లాడు. మిగిలిన ఏ విషయంలో కూడా మేము ఇన్వాల్వ్ కావడం లేదు, వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉన్నది. రెండోది అడ్మినిస్ట్రేషన్లో కూడా మేము ఇన్వాల్వ్ కాము. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకు ఒక రిక్రూట్ అయింది, ఒక ఎంప్లాయీ సరిగ్గా పనిచేస్తాడు, డిసిప్లినరీ యాక్షన్ వాళ్ళు తీసుకోవచ్చు. కానీ ఏదో మీరు వేరే కారణాలతోటి లోకల్ వాళ్ళని తీసుకోమని అనడం అనేది కరెక్ట్ కాదు కదా. ఆ విషయంలో మాత్రం నేను చాలా స్పెసిఫిక్గా ఉన్నా. మిగిలిన విషయాలలో వాళ్ళకు పూర్తి స్వేచ్ఛ ఉన్నది, వాళ్ళకి ఏమైనా కావాలన్నా కూడా ప్రభుత్వ పరంగా కూడా సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందుగురించి ఏమైంది అని అంటే ఇప్పుడు ఇక్కడ కంపెనీల యొక్క ప్రొడక్షన్ అనేది చాలా లాగిన్లోకి వెళ్ళిపోయింది, బ్యాక్లాగ్ అంటే చాలా డిలే అయిపోయింది. కానీ ఇప్పుడు మొన్న సీఎం గారు వచ్చినప్పుడు కూడా వాళ్ళకు ప్రోత్సహించాడు, మీకు ఏమైనా సమస్యలు ఉన్నారండి, డెఫినెట్గా మేము సమస్యలు పరిష్కరిస్తాము, మీరు ఇమీడియట్లీ ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలి అని అన్నప్పుడు కైటెక్స్ వాళ్ళు ఇంకొక టూ త్రీ మంత్స్లో వాళ్ళు ప్రొడక్షన్లోకి వచ్చేస్తున్నారు. యంగ్ వాళ్ళు వాళ్ళు ఇంకొక ఆల్మోస్ట్ ఆల్ ఇంకో వన్ ఇయర్ పట్టవచ్చు మొత్తం పూర్తి ప్రొడక్షన్లు రావడానికి. సో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ లోకల్ పబ్లిక్ అదేవిధంగా ప్రొడక్టివిటీకి, ఎవరు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కు ఈ మూడు కోణాలలో కూడా మేము ఆలోచించి వాళ్ళకు సహకరించడము, లోకల్ వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ అవకాశాలు కల్పించడం, ఇవన్నీ ఒక రకమైన బ్యాలెన్సింగ్ చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ రేపు మనం చూస్తున్నాం, అంటే పోయిన గవర్నమెంట్ ఇవాళ మనం చూసినాం, కంపెనీ పేరు చెప్పడం బాగుండదు కానీ పేపర్లోనే వచ్చింది, దాంట్లో అనుమానం ఎందుకు? కైటెక్స్ అనే కంపెనీ వాళ్ళు ఫిఫ్టీన్ కరోర్స్ పార్టీ బాండ్స్ కింద టీఆర్ఎస్కు బీఆర్ఎస్కి ఇవ్వడం జరిగింది. ఇది మొత్తము లిస్టే బయటకు వచ్చింది. మేము అటువంటి పనులు చేయం.